నెల్లూరు నగరంలోని స్థానిక సావిత్రి నగర్ యమహా షోరూం ఎదురుగా పెట్రోల్ బంక్ పక్కన అంగరంగ వైభవంగా తన్విక గిఫ్ట్ పాయింట్ ను మహానగరాలకు దీటుగా ప్రారంభించారు. తమ వద్ద ideals home decorators, stationery, party orders లభించును అని, 10 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు గిఫ్ట్ ఆర్టికల్స్ అందరికీ అందుబాటు ధరలలో లభిస్తాయని, కావున నెల్లూరు ప్రజలు తమ షాపుకు విచ్చేసి తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు లక్ష్మణ్ సాయి మరియు శ్రావణి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
పేరు ధన్విక ట్రేడర్స్ గిఫ్ట్ పాయింట్. నా పేరు శ్రావణి. ఈ షాప్లో అన్ని రకాల items, gift items, stationery items దొరుకుతాయి. స్టార్టింగ్ 10 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. మ్యాక్సిమం 2500 వరకు ఉన్నాయి. మీకు ఎలాంటి శుభకార్యాలకి gift items, stationery, fancy items అన్నీ దొరుకుతాయి. క్లాక్ ఐటమ్స్ కానీ ఐడల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అందరూ ఒకసారి విచ్చేసి
పర్టికులర్ ఐటమ్ కావాలన్నా సరే
అడ్రస్ చెప్పండి ఇక్కడ అడ్రస్.
మనకి ఆపోజిట్ యమహా షోరూమ్, సావిత్రి నగర్, నిప్పో సెంటర్.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు లక్ష్మణ్ సాయి.
Okay.
Laxman.
Laxman.
Thank you.
చేస్తున్నాము.
ఈరోజు నేను ధన్వికా ట్రేడర్స్కి వచ్చాను, గిఫ్ట్ పాయింట్ అనే దగ్గరికి. ఈ ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైస్లో ఉంది, 60 రూపీస్ ఇది. అండ్ చిన్న కీ చైన్ చాలా బాగుంది, 10 రూపీస్ ఈ key chain. And hair bands తీసుకున్నాను, ఇవి కూడా 10 rupees. And studs simple.
Gift articles ఎట్లా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్?
చాలా బాగున్నాయి. యాక్చువల్లీ ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ వాటికి రిలేటెడ్ గానే ఉన్నాయి అన్ని ల్యాంప్స్.
ఓకే, ప్రైస్ విషయానికి వస్తే బయట షాపులకి వీళ్ళ షాప్కి వేరియేషన్ ఏమైనా ఉందా?
యాక్చువల్లీ నేను చూసిన షాప్స్లో ఇది నేను చూసాను, 400 ప్లస్లో చూసాను. ఇక్కడ చూస్తే 350 ఉంది. 16 షేడ్స్ వస్తాయి అనమాట. ఇట్లా టచ్ చేయగానే ఆటోమేటిక్గా ఇలా చేంజ్ అవుతాయి. లాంగ్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా ఇది షట్ డౌన్ అయిపోతుంది.
అంటే ఆన్లైన్లో ఆల్మోస్ట్ ఆల్ ఐటమ్స్ దొరుకుతున్నాయి. ప్రైస్ విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి?
యా, చాలా బాగున్నాయి ఇక్కడ. అండ్ that వీళ్ళు ఆప్షన్స్ ఇస్తున్నారు. వాట్సాప్ లో వాళ్ళు కొత్తగా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని provide చేస్తున్నారు.
అంటే కస్టమర్స్కి ఎవరికైనా ఏదైనా ఐటమ్ కావాలంటే దానికి సంబంధించిన ఇక్కడ ఐటమ్స్ వాళ్ళు పిక్స్ పెడతారా?
ఆ పిక్స్ పెడుతున్నారు, వీడియో కూడా చేసి పెడుతున్నారు. అంటే ఎట్లా ఉంటది అది అనేసేలాగా వీడియో చేస్తున్నారు.
అంటే మరి వేరే షాప్ వాళ్ళు అయితే ఎంత ఇదిగా వాట్సాప్లో పెట్టి మీకు ఫాలోఅప్ చేయరు. సో we gift shop వాళ్ళు మాత్రమే చేస్తున్నారు.
యా, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈవెన్ ఇయర్ రింగ్స్ అవి కూడా ఒకసారి అన్ని పెట్టి మంచిగా చూపిస్తున్నారు. సో నాకు అది బాగా నచ్చింది. యాక్చువల్లీ నేను కూడా చూసే వచ్చాను ఇక్కడికి. వాళ్ళ వాట్సాప్
పర్చేజ్ చేశారా ఇక్కడ ఈ రోజు?
నేను ఇది తీసుకున్నాను, ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయి. అండ్ చాలా లో.
అంటే రేట్ విషయానికి వస్తే చాలా తక్కువగా ఉన్నది.
చాలా తక్కువగా ఉంది.
మీ పేరండి?
నా పేరు అఖిలారెడ్డి.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.